ఆంధ్రప్రదేశ్ కర్నూలులో దాదాపు 13,430 కోట్ల రూపాయల విలువైన పలు అభివృద్ది ప్రాజెక్టులకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మోదీ ఆంధ్రప్రదేశ్ ప్రగతి పథంలో వేగంగా ముందుకు సాగుతోందని అన్నారు. డబుల్ ఇంజిన్ ప్రభుత్వంతో రాష్టం అపూర్వమైన వృద్దిని సాధిస్తోందన్నారు. మన దేశం 100 సంవత్సరాల స్వాతంత్ర్యాన్ని జరుపుకునే 2047 నాటికి వికసిత్ భారత్గా మారుతుందని ప్రధానమంత్రి విశ్వాసం వ్యక్తం చేశారు.
पिछले 16 महीनों में आंध्र प्रदेश में विकास की गाड़ी तेज गति से दौड़ रही है। डबल इंजन की सरकार में अभूतपूर्व प्रगति हो रही है। इस तेज गति को देख करके मैं कह सकता हूं कि 2047 में आजादी के जब 100 साल होंगे, विकसित भारत होके रहेगा।